పిత మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాల సమర్పణ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాల సమర్పణ జరుగుతుంది. కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు, డీసీపీ గారు, ఏసీపీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, మరి ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు అందరికీ పేరు పేరున మరొకసారి వేదిక స్వాగతాన్ని పలుకుతుంది. ఆ విధంగా మహనీయులను స్మరించుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేశ గౌరవ డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ విధుల్లోకి వెళ్ళాక తరతమ భేదాలు లేవు. సేద తీరదామన్న గడియైనా ఖాళీ ఉండదు. ఎప్పుడేమి జరుగుతుందోనని అప్రమత్తత వాళ్ళలో ఉండేటువంటి హృదయనాదం. అర్ధరాత్రి అయినా సరే కనురెప్పలు వాల్చనోళ్ళు, పగలనక రేయనక ప్రజాసేవ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ యాదాద్రి భువనగిరి జిల్లా పౌరులు, అధికారులు, విద్యార్థులు, ఆయా సంస్థల యొక్క ప్రతినిధులు వారందరికీ అభివాదం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా.
Parade board twenty four A P Cs, twenty four W P Cs, four officer हाजिर है श्रीमान।
తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయగా, వీటిలో ఏడు వేల ఐదు వందల నలభై రెండు మంది లబ్ధిదారులు ముగ్గులు పోసుకొని ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించారు. ఇట్టి ఇళ్లకు నిర్మాణ దశను బట్టి నలభై ఏడు కోట్ల రూపాయలు వారి బ్యాంక్ బ్యాంకులో జమ చేయడం జరిగింది.
నిరుపేదలకు సన్న బియ్యం మరియు నూతన రేషన్ కార్డుల మంజూరు. డెబ్బై ఏళ్ళుగా పీడీఎస్ వ్యవస్థ ప్రజల ఆహార భద్రతను భరోసా ఇస్తూ ఉంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్నబియ్యం ప్రారంభించింది. పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్నబియ్యం అందిస్తా ఉన్నాం. రేషన్ కార్డులు ప్రజల ఆత్మగౌరవానికి మరొక ప్రతీక, ఒక భరోసా, ఒక భావోద్వేగం. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుంచి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించారు. పదేళ్ల తర్వాత చేతిలోనే రేషన్ కార్డులు రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తా ఉన్నాయి. మన జిల్లాలో నూతన రేషన్ కార్డుల మంజూరీ ప్రక్రియ జరుగుతూ ఉంది. జిల్లాలో ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఏడు నూతన కార్డులు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా డెబ్బై ఒక్క వేల ఐదు వందల ముప్పై మందికి లబ్ధి చేకూర్చనైనది. గతంలో ఉన్న రేషన్ కార్డులకు అదనంగా అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది సభ్యులను చేర్చడం జరిగింది. వ్యవసాయ శాఖ గత ఏడాది ఇదే ఆగస్టు పదిహేనున రుణమాఫీకి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసి ఈ దేశంలోనూ ఏ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం రాయని కొత్త చరిత్ర రాశారు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత పాలకుల శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో రాజీ పడలేదు. తెలంగాణ రైతులు రుణవిముక్తి చేసి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించారు. రైతు నేస్తం కార్యక్రమం ద్వారా సంక్షేమ కార్యక్రమాల ప్రగతి ఆడబిడ్డలు ఆనందంగా ఉన్నా వెంటనే మహాలక్ష్మి తాండవిస్తా ఉంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టింది. ప్రజా ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించారు. ఈ పథకం కింద ఆడబిడ్డలకు ఆరు వేల ఏడు వందల తొంభై కోట్ల ఆదాయం ఆదా అయింది. ఇటీవల ఎనిమిది వందల కోట్ల జీరో టికెట్ల మైలురాయిని దాటడం మా విజయాలలో మరొక మైలురాయి. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం మా ప్రభుత్వం మొత్తం నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు సమకూర్చింది. ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్, వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు, మహిళలతో విద్యుత్ ప్లాంట్లు, మహిళల పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్లు మొదలగు కార్యక్రమాలతో మహిళలకు అండదండలు అందిస్తా ఉన్నాం. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో ఆర్టీసీ బస్సులు ప్రయాణం, మహిళా ప్రయాణం ఉచిత ప్రయాణం, ఎల్పిజి సబ్సిడీపై వంట గ్యాస్ సిలిండర్కు ఐదు వందల రూపాయలు, గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ సరఫరా, జీరో బిల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకాల ద్వారా జిల్లాలో మహిళలకు రెండు